మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచూ ఉన్నాను. ప్రియ దైవజనమ, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనము. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయెను. ప్రియ దైవజనమా, దేవుడు తన పోలికలో మనము రూపాంతరము చెందాలని, మనము ఎలా ఉండాలో మాదిరి చూపించడానికి ఈ భూలోకంలో 33 సంవత్సరాలు జీవించారు. ప్రవర్తన విషయంలో యేసయ్య మనకు మాదిరి ఉంచాడు. ఏ రీతిగా? యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనం ప్రకారం యేసయ్య తండ్రి చిత్త ప్రకారమే చేయగోరాడు, తన ఇష్ట ప్రకారము చేయగోరలేదు. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తిని అని అంటూ ఉన్నాడు. అవును, తండ్రి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చే వ్యక్తిగా ఈ లోకములో జీవించాడు. అంత మాత్రమే కాదు, దేవుని పనిని నమ్మకముగా జరిగించాడు. సంపూర్ణముగా దేవుడు తనకు ఇచ్చిన పనిని నెరవేర్చి భూమి మీద పరమ తండ్రిని మహిమపరచాడు. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. అవును ప్రియ దైవజనమా, మనము కూడా దేవుణ్ణి మహిమపరచడానికే సృజింపబడిన వారము. సత్క్రియలు చేయుట ద్వారా అన్యజనుల మధ్య దేవుని నామము మన వలన మహిమపరచబడాలి. ఇంకా చూసినట్లయితే వైఖరిలో క్రీస్తు మనకు మాదిరి ఉంచి వెళ్ళాడు. అంటే యాటిట్యూడ్. క్రైస్తవ బిడ్డలుగా మన వైఖరిలో క్రీస్తు మాదిరిని అనుసరించేవారముగా ఉండాలి. ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటము లేదు, ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, శ్రమ పెట్టబడి బెదిరించలేదు. మన పాపముల కొరకు సిలువ మ్రాను మీద వ్రేలాడాడు. ప్రియ దైవజనమ, శ్రమలను అనుభవించుట ఒక ఎత్తు అయితే అన్యాయముగా శ్రమలను అనుభవించుట మరొక ఎత్తు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము, తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము? మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి.
అవును ప్రియ దైవజనమా, మన పిలుపు మేలు చేసి శ్రమనందుటికే అని ఇక్కడ గమనించగలము. చివరగా చూసినట్లయితే పరిచర్య చేయుటలో యేసయ్య మాదిరి ఉంచి వెళ్ళాడు. నమ్మకముగా తండ్రి తనకు అప్పగించిన పరిచర్యను చేసి ముగించాడు. మన జీవితాల్లో కూడా దేవుడు మనకు అప్పగించిన పని ఏదైనప్పటికీ నమ్మకముతో పూర్తి చేసి దేవుని ఎదుట కనబడేవారముగా ఉండాలి. అలా చేయడం వలన ఏమి కలుగుతుంది అని మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 28వ అధ్యాయం 20వ వచనం ప్రకారం మెండైన దీవెనలు పొందుకుంటాము. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం ప్రకారం జీవ కిరీటాన్ని పొందుకుంటాము. ప్రియ దైవజనమా, ఈ దినం యేసయ్య మనకు ఏ రీతిగా ఈ లోకములో జీవించిన కాలములో మాదిరి ఉంచాడో ఆ అడుగు జాడల యందు నడవడానికి అభ్యాసము చేసుకుందాము. మన ప్రవర్తనలో, మన వైఖరిలో, మనకు అప్పగించిన పనిలో క్రీస్తు మనకు చూపిన మాదిరిని అనుసరిద్దాము. అతి కృపా దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మా స్తుతికి రక్షణకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. మా జీవితకాల పర్యంతము నీవు చూపిన మాదిరిలో కొనసాగడానికి మీ ఆత్మ నడిపింపు మాలో ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: ఎవరిని దేవుడు 1000 తరముల వరకు కరుణించువాడై ఉన్నాడు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.